హాయ్ ఫ్రెండ్స్, అన్నం పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు అన్నం ఇలా పొద్దున్న కొంచెం మిగిలిపోతుంది కదండి, ఒక బౌల్ రైస్ మిగిలిపోయింది నాకైతే. నేను దీన్ని ఎగ్ రైస్ కింద చేసేసి మా పిల్లలకి ఇచ్చేస్తాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన అయితే ఒక బౌల్ రైస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కోడిగుడ్డు, ఉప్పు, కారం, పసుపు, అంతేనండి. దీనికి ఒక పోపు సామాన్లు అంతే. చూసేద్దాం రండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు సామాన్లు వేసేసుకుందామండి. 2 చెంచాలు శనగపప్పు వేసుకోండి, 2 చెంచాలు మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు. ఇవి వేగుతుండగా పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకుని వేపేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం. పోపు బాగా వేగిపోయింది కదండి, ఇది పక్కకు తీసుకుందాం. ఇలాగ పక్కకు పెట్టేసుకోండి. గుడ్డు పొడి చేసుకుందాం. ఇందులో ఒక గుడ్డు ఇలా వేసుకున్నాం కదండి, దీన్ని కొంచెం వేగనివ్వండి. వేగనిస్తే ముక్కలు కింద చేసుకోవచ్చు. ఇలా ముక్కలు చేసేసుకుని ఉల్లిపాయలు అన్నిటిలో కలిపి దాన్ని కూడా మిక్సింగ్ చేసేసుకుందాం. ఇది వేగుతుంది కదండి, ఇందులోనే కొంచెం రైస్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాం. చూసుకుని వేసుకోండి, రైస్ ఎంత క్వాలిటీ ఉందో దాన్ని బట్టి సాల్ట్, పసుపు కూడా వేసేసుకుందాం. కలిపేసుకోండి ఒకసారి. ఎగ్ కూడా ఎగిపోయింది కదండి, ఇందులోని ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కారం కూడా వేసేసుకుని వేపేసుకోండి. ఇది కూడా వేగుతుంది కదా, ఇందులో మీకు నచ్చితే చికెన్ మసాలా, గరం మసాలా ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే మసాలాలు ఏం వాడట్లేదు. దీంట్లోనే కారం కూడా వేగిపోయింది కదా, కారం ఎక్కువ ఉంచితే మళ్ళీ నలుపు వచ్చేస్తుంది. కారం కూడా గుడ్డుకు పట్టేసింది కదా, ఇంకొక కప్పు రైస్ దాంట్లో వేసేసుకుందాం. దాన్ని కూడా కలిపేసుకున్నామండి. ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అంతా ఇలా కలిపేసుకున్నాక ఇలా రెడీ అయిపోద్ది. బౌల్లో తీసేసుకుందాం. చూసారు కదా, ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.